ఇక విద్యార్థులు ఖచ్చితంగా రాజకీయాలలోకి వస్తారు, మమ్మల్ని చూసి రాజకీయాలలోకి వస్తారని మేము అనుకుంటున్నాం. విద్యార్థులు ఖచ్చితంగా రాజకీయాలకు రావాలి. మా లక్ష్యం విద్యార్థులను రాజకీయాలకు తీసుకురావాలనే మేము ఈ చైతన్య రథం వేసుకొని ఊరు వాడ గల్లీ అన్ని తిరుగుతున్నాం. ఇప్పటికీ మేము తోడు చాలా మంది విద్యార్థులు టచ్లో ఉంటూ మేము వాళ్ళని తీసుకొని ముందటికి వెళ్తాం. కానీ మా లక్ష్యం ఏదైతే ఉందో అది చేరాలంటే విద్యార్థులు ఖచ్చితంగా మా వెంబడి రావాలి. ఉచిత వైద్యం, విద్య, న్యాయం అనేది మూడు పైననే మా లక్ష్యం. మేము గెలిచిన తర్వాత మాత్రం ఏది కూడా ఉచితం ఇయ్యం, ఒక విద్య వైద్యం మాత్రమే ఇస్తాం. మనము సగటు మనిషి ఒకటి ఆలోచించాలి ఏంటంటే, వాడు జీవితంలో కష్టపడి కూడబెట్టుకున్న పైసా అంతా ఒక్కసారి ఏదో జ్వరం వచ్చిందని హాస్పిటల్కి వెళ్ళినామనుకో, డాక్టర్లు, కార్పొరేట్ హాస్పిటల్ ఏవైతున్నాయో మన జేబులు ఖాళీ అవుతున్నాయో చేసేస్తారు. మన ఆస్తులు అమ్ముకున్న కాడికి కూడా మనం వస్తున్నాం. అది రావద్దు అంటే విద్యార్థుల రాజకీయ పార్టీ రేపు రాబోయే ఎన్నికల్లో విజయం సాధిస్తే మేము దానిపైన పోరాడుతున్నాం, దానిపైననే ప్రజలకు అవగాహన కూడా కల్పిస్తున్నాం. మా లక్ష్యం మా లక్ష్యం ఒకటే, ప్రజలకు విద్యా వైద్యమే ఉచితం ఇస్తాం, వేరే ఏది ఉచితం బస్సులు కానీ బియ్యం కానీ ఏమి ఇయ్యం. ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థ మన కేంద్ర ప్రభుత్వం ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఉందో ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మేము ఉచిత వైద్యం ఉచిత విద్య ఇస్తామనేది అంటలేరు. మేము అది ఫ్రీ ఇస్తాం, ఇది ఫ్రీ ఇస్తాం, బియ్యం ఫ్రీ ఇస్తాం, గ్యాస్ ఫ్రీ ఇస్తాం అంటారు. అంటే వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే ఉచిత విద్య అయితే ఎప్పుడైతే ఇస్తారో అంత చదువుకున్న వాళ్ళు మేధావులు అయ్యారు అనుకో మమ్మల్ని దూరం పెట్టేస్తారు. అందుకని మేము ఉచిత విద్య మాత్రం ఇస్తాను ఏ పార్టీ కూడా అంటలే. మా లక్ష్యం ఒకటే, ఉచిత విద్య ఉచిత వైద్యం ఇవ్వడానికే మేము పూనుకున్నాం. ఖచ్చితంగా అది సాధించి తీరుతాం. దానికి మీ సహకారం కావాలి. మీరు మా వెంబడ నడవండి, మేము ఎక్కడికైనా ముందుకెళ్ళడానికి మేము మేము ప్రయత్నిస్తాం.